శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామ పంచాయతీ కార్యాలయంలో మహాత్మాగాంధీ జయంతి మరియు గ్రామసభ నిర్వహించారు. ఇందులో ఎంపీడీఓ భాస్కర్, సర్పంచ్ వాగేష్, మాజీ జడ్పీటీసీ కె నరసింహమూర్తి, కూటమి సభ్యులు, పంచాయతీ కార్యదర్శులు, వారి సిబ్బంది, ఎంపీటీసీ నాగభూషణం, ఉప సర్పంచ్ సిద్దేశ్వరప్ప, ఆశా వర్కర్లు, సచివాలయం సిబ్బంది, ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కేవలం రాజకీయ స్వాతంత్రంనే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకుని స్వచ్ఛాంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. నేను పరిశుభ్రంగా ఉండడంతో పరిసరాలను పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరం 100 గంటల మరియు ప్రతి వారానికి 2 గంటల శ్రమదానం చేసి పరిశుభ్రంగా ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రం చేయనివ్వను. అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. నేను ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్ర రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తానని నమ్ముతున్నాను. స్వచ్ఛ భారత్, స్వర్ణ భారత్.
పనిచేసే వాళ్ళు ఈ ప్రపంచంలోనే నంబర్ ఉన్నారు. వాళ్ళని మనం మించినాం భారతదేశం. అది అది ఘనత ఒక నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. సో నరేంద్ర మోడీ గారు నైట్ వెబ్సైట్లో చూసాం మేము. సో జపాన్ని క్రాస్ చేయడం జరిగింది. అంటే ప్రపంచంలో ఇప్పుడు మనము ఆ భారతదేశము మూడో స్థానంలో ఉంది. ఒకటో స్థానం వచ్చేసి అమెరికా, మీ అందరూ తెలుసు, అగ్రగామి దేశం. రెండోది వచ్చేసి చైనా. చైనాలో ఎక్కువ అధిక జనాభా ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఆర్థికంగా ముందున్నారు, వాళ్ళు కూడా రెండో స్థానంలో ఉన్నారు. సో జపాన్ 3 ఉండింది, 3ని మనం ఇండియా క్రాస్ చేయడం జరిగింది నైట్ నిన్న. సో ఇది అందరికీ గర్వకారణం అందరికీ. సో ఆయన మోడీ గారి స్ఫూర్తితో అందరం పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ప్రతి దేశవ్యాప్తంగా పనిచేస్తున్నారు. అందులో భాగమే మన రాష్ట్రంలో చేస్తున్నారు. సో అది అప్పుడు వికసిత్ ఆంధ్ర, వికసిత్ ఏం బాబు నాన్న ముందుకు వికసిత్ భారత్ అనే ప్రధానమంత్రి గారు పెద్ద ప్రోగ్రాం పెట్టారు. దానికి అధ్యక్ష మన జాతీయ స్థాయిలో కన్వీనర్ మన చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే ఆయన పరిపాలన అనుభవం ఉందని చెప్పి జాతీయ స్థాయిలో ఆయన కన్వీనర్ పెట్టడం జరిగింది. ఇప్పుడు దాన్ని పేరు మార్చడం జరిగింది. ఏం పేరు అంటే స్వర్ణాంధ్ర. అంటే ఇప్పుడు ఉదాహరణకు భారతదేశం ఏ విధంగా పైకి వెళ్ళిందో, ప్రపంచంలో మూడో స్థాయికి ఎదిగిందో, అది మన అందరూ తెలుసు అందరికీ. మనకు దేశానికి స్వాతంత్రం వచ్చి ఎప్పుడమ్మా, ఎప్పుడు చెప్పండి? 1947లో వచ్చింది మనకు. అక్కడి నుంచి 100 ఇయర్స్ కలపండి, కలపండి, చెప్పండి, నోరిప్పండి. 2047 అంటే అది నేను చెప్తాను తింటారు, అది కాదు, మీ నుంచి రావాలా. సో 1947లో మన భారతదేశం స్వాతంత్రం వస్తే 100 ఇయర్స్ కలపల్లా, కలిపితే 2047, 2047 నాటికి భారతదేశము అగ్రగామి అమెరికాతో సమానంగా ఉండాలనేది మోడీ గారి లక్ష్యం. అది ఓకేనా? దానికి ఆల్రెడీ సక్సెస్ అయినాడు, మూడో ప్లేస్కు వచ్చినాడు ఇప్పుడు.
ఇక్కడ ఇప్పుడు గాంధీ జయంతి అక్టోబర్ గాంధీ జయంతి స్వచ్ఛత స్థాయి ప్రోగ్రాము గత సెప్టెంబర్ 17 నుంచి అన్ని గ్రామ పంచాయతీ, అన్ని కార్యాలయాల్లోనూ, అన్ని స్కూల్లోనూ, సచివాలయంలోనూ, అన్ని స్కూల్లో పోయి మనం తిరిగి స్వచ్ఛత ప్రోగ్రాము బాగా సక్సెస్ అయింది. అంటే చేయడం ముఖ్యం కాదు, ఆచరణలో పెట్టడం కూడా చాలా ఇంపార్టెంట్. మనము చూస్తున్నాం ప్రతిరోజు అక్కడ ఇక్కడ చెత్త చెదారంతా పోతూ నీళ్ళు కూడా పోతా ఉంటే మురికి కాలువలు మనం చూస్తూ ఊరికే ఉండకూడదు. మనం కూడా చదువుకున్నాం కాబట్టి అందరికీ అవేర్నెస్ కల్పించాలా. వాళ్ళతో పాటు మనం కూడా చుట్టూ ఉండే పరిసరాలతో పాటు ఇంట్లో మరుగుదొడ్లు ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. అలాగే మనం చుట్టూ ఉండేటువంటి వాళ్ళందరికీ అవేర్నెస్ చేస్తే మన గాంధీగిరి కళ నెరవేరుతుంది. అలాగే మన గాంధీ అనుసరణ దాంట్లో ప్రకారమే మోదీ గారు కూడా స్వచ్ఛతా ప్రోగ్రాము ప్రతి వాడవాడలోనూ టోటల్ మన భారతదేశంలోనే ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినారు సెప్టెంబర్ 17.
కూర్చో, చెప్పేసామే ఇక్కడ కూర్చో,
ఈ రోజు తొలి ముగింపు కార్యక్రమం జరుగుతుంది.
కూర్చోరా
అట్లా.
సర్పంచ్ గారు అయితేనేమి, ఎంపీడీఓ గారు అయితేనేమి,
అన్నగారు అధ్యక్షుడు ఆయనే,
మళ్ళా ఉద్యోగస్తులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. గాంధీ జయంతిని ప్రతి ఏడు కూడా జరుపుకుంటూ ఉన్నాము. మీకు అందరికీ తెలుసు, గాంధీ అంటే నేనేమి కొత్తగా చెప్పిన అవసరం లేదు.
జాతిపిత.
జాతిపిత మన స్వతంత్రం తెచ్చేదానికి అహర్నిశలు కష్టపడ్డ వ్యక్తి అంటే గాంధీజీ గారు. అందుకోసమే ఈ మధ్యలో గాంధీ జయంతిని చేసుకోవడం తక్కువైపోయింది. కల్చర్ ఎక్కువైపోతే ఇలాంటి పరిస్థితి వస్తుంది.